Hi guys, uh, this is Balakrishna sir, faculty of uh, English medium history. He is an excellent faculty throughout uh, two states. So మీకు అందరికీ ఈ ఇంగ్లీష్ మీడియంని తెలుగు మీడియంని పరిచయం చేసి ఎక్స్ట్రాడినరీగా తీసుకెళ్తున్న మార్కెట్కి మీకు మంచి బాగా స్టడీ అందించాలి, మంచి వీడియోస్ మంచి బుక్స్ అందించాలనేటువంటి కాన్సెప్ట్తో మేము ముందుకు రావడం జరిగింది మిత్రులు. సారు బేసిక్ నుంచి ఇంగ్లీష్ మీడియం, నేను ఏం చెప్పానంటే సార్ హై లెవెల్లో అని చెప్తారు, లో లెవెల్ అని చెప్తారు. నేనేం చెప్పానంటే సారు సింపుల్ కా సెంటెన్స్లో యూజ్ చేస్తారు, ఓన్లీ టెక్స్ట్ బుక్కే యూజ్ చేస్తారు. సారు ఇంగ్లీష్ లిటరేచర్ కూడా, సార్ ఇంగ్లీష్ లిటరేచర్ కూడా వాడుకుందాం సార్ని. ఇంగ్లీష్ లిటరేచర్ ఉంది కాబట్టి మంచి ఇంగ్లీషు సరళమైనటువంటి భాషలో సారు టీ టీచ్ చేస్తారు. ఈరోజు ఇంకొక అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో వారిని ఇంట్రడ్యూస్ చేస్తారు. సైకాలజీ, ఇప్పటివరకు సైకాలజీ మీరు రకరకాల మోసాలకు గురయ్యారు, రకరకాల ఇబ్బందులు గురయ్యారు, సైకాలజీ సరిగ్గా లేక మీరు మార్కెట్లో మోసపోయారు. కాబట్టి ఇక అది జరగదు, జరగనీయను. మీకు కొత్త బుక్, న్యూ బుక్ నిన్న ఇచ్చినటువంటి ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఎస్జిటి సపరేట్ సిలబస్ ఇచ్చాడు, స్కూల్ అసిస్టెంట్ సపరేట్ సిలబస్ ఇచ్చాడు. ఇప్పటివరకు మన బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను ఆ బుక్ పంపిస్తాను. మొత్తం ఎప్పుడు ఇది రీసెంట్ ఎప్పుడు ఎప్పటి నుంచి తీసుకుంటున్నాం అంటే ఇది కటాఫ్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నాం అంటే లాస్ట్ మంత్ నుంచి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ బుక్ నేను ఫ్రీగా సిలబస్ మాత్రమే నేను ఫ్రీగా ఇస్తాను అన్నాను. సో ఆ మాట మీద నేను కట్టుబడి ఉంటాను. సైకాలజీ కొత్త బుక్ మీరు పాత బుక్కులు తీసుకున్నప్పటికీ కూడా నేను ఫ్రీగా పంపిస్తాను. లాస్ట్ మంత్ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆఫీస్కి కాల్ చేయండి. ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరూ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ psychology coming soon, coming soon. S G T separate, school separate. దమ్మున్నటువంటి channel, దమ్మున్నటువంటి పబ్లికేషన్, దమ్మున్నటువంటి పర్సన్. నేను ఆల్రెడీ చెప్పాను, నా నా దగ్గరే మీకు న్యాయం జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా అడగండి. మిగతా వాళ్ళు శివయ్య సార్ ఫ్రీగా సైకాలజీ ఇస్తున్నారు, తీసుకున్నటువంటి వాళ్ళు సిలబస్ మారింది కదా, మీరు కూడా ఇవ్వండి అని చెప్పండి.
ఎస్, ఎందుకంటే మీరు పెట్టినటువంటి ఒక రూపాయితోనే మేము ఈ ఈనాడు ఈ షర్ట్ వేసుకుంటున్నామంటే, సార్లు పిలుపుతున్నామంటే, సార్లు మంచి శాలరీస్ ఇస్తున్నామంటే because of your your ఎవర్ yes ఎవరు మీరు చెమటోచి కష్టపడినటువంటి రూపాయి మీ మీ అందరూ మీరు మోసపోకూడదు మార్కెట్లో.
Because of you.
ఆ ఉద్దేశంతో సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కట్ ఆఫ్ పెట్టాము. లాస్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నేను మా వాళ్ళు చెప్తాను, ఆఫీస్ సిబ్బంది చెప్తాను, ఎవరైతే ఉన్నారో తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా సైకాలజీ ఫ్రీ. కాబట్టి ఏ అను అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి తీసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే. Please remember this point, conditions are apply. Anu publication నుంచి ఆఫీస్ నుంచి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ free psychology free.
Psychology book free.
మిగిలినటువంటి వాళ్ళకి కనీసం పది రోజుల కింద తీసుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వమని చెప్పండి. ఏం అవసరం లేదు సార్, మీరు పది రోజుల నుంచి పది రోజుల కింద తీసుకున్నారు సార్, సైకాలజీ మారిపోయింది ఇవ్వమని చెప్పండి. ఎస్, ఏ ఛాలెంజెస్ వస్తున్నా నేను. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి my request, డేట్లనైనా ఛాలెంజ్, బుక్లో ఛాలెంజ్, వీడియోస్లో ఛాలెంజ్, ఇలాంటి సారాలు తీసుకొచ్చి మట్టిలో మాణిక్యాలు చాలా ఎక్స్పర్ ఎక్స్పర్ట్స్ అండ్ ఎక్సలెంట్ తీసుకొచ్చి చెప్పేస్తాం. మంచి రెమ్యునరేషన్ ఇచ్చేసి ప్రతి బిట్టు మీ నుంచి రావాలి అని చెప్తారు. ఒక పబ్లికేషన్ ఉన్నాడు, ఇమ్మీడియట్గా చెప్పినంటే ఇలాంటి వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ చేసి సార్ మా దాంట్లోకి వస్తారా, ఎంత పే పేమెంట్ ఇస్తామంటారు. కానీ వెళ్ళిన తర్వాత ఎవరు, అది దమ్మున్నటువంటి పబ్లికేషన్, మేము తయారు చేసినటువంటి వాళ్ళే వాళ్ళనే మిగతా మిగిలినట్టు తీసుకుంటారు. వాళ్ళు తయారు చేసుకునేటటువంటి కెపాసిటీ క్యాపబిలిటీ ఉండదు కాబట్టి ఎస్, తెలంగాణలో ఉన్నటువంటి మెయిన్ ఫ్యాకల్టీ నేను తయారు చేసినటువంటి వాళ్ళే, మిగిలినటువంటి వాళ్ళు కూడా మ్యాక్సిమం రాష్ట్రంలో రాష్ట్రంలో eighty percent Anu publication Shivayya sir తయారు చేసినటువంటి వాళ్ళు. సార్ చెప్పండి sir please, two minutes.
Okay. So there's uh, good morning, sir. So Sri Anu Publications, most uh, famous at the same time popular uh, publications and uh, a very very important and uh, uh, there's worthy coaching center. Okay, online లో ఎవరైనా సరే there's subscribe చేయండి, తీసుకోండి. And classes are very very important and worthy classes. ఇక్కడ చాలా హెల్ప్ అవుతుంది. Hundred percent you are going to secure job, no doubt at all. మీరు టెట్ అయినా లేదా this D S C అయినా ఎస్జిటి అయినా hundred percent you are going to secure job, settle in your life. అదే సార్ యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఇదంతా. మరి ఫ్రీగా ఇవ్వడం అనేది అంత ఈజీ అయితే కాదు, but because of generosity, because of kindness. Okay, మీలో ఒక ఛాలెంజ్ తీసుకొచ్చి ఉద్యోగాన్ని తీసుకురావాలనేది సార్ యొక్క ఉద్దేశం కాబట్టి so this it all depends on you also, because by utilizing all these books, worthy material, this is very helpful to you. And uh, if you go through Sri Anu Publications, hundred percent you are going to secure job, no doubt at all. You are going to become teachers, hundred percent, whether it is in Telangana or in Andhrapradesh, no doubt. So it's uh, so very very important, and uh, you are going to get job and settle in life. Okay, so thank you sir, thank you very much.
Thank you sir. Balakrishna sir is excellent and I like you. ఎందుకంటే నాకు సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళని నేను లైక్ చేస్తాను. అదేవిధంగా ఇంకోటి ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నా నా నేను ఒకటే పాటిస్తాను, నేను డబ్బు గురించి ఆశపడను, నా వర్క్ గురించి ఆశపడతాను. వర్క్ చేస్తే ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది, చదివితే ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది. నువ్వు ఉద్యోగం గురించి ఆలోచిస్తుంది, నువ్వు చదువు, కష్టపడు, నీకు ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది. నేను ఇంకోటి కూడా చెప్తాను, నెక్స్ట్ సైకాలజీ సార్ పరిచయం చేస్తాను. సైకాలజీ సార్ నా దగ్గర ఉంటారు. ఒక పది పదిహేను రోజుల్లో సైకాలజీ న్యూస్ సైకాలజీ యూట్యూబ్ లో ఈ రోజు live ఉంటుంది. అదేవిధంగా రేపటి నుంచి సైకాలజీ సైకాలజీ మెంటార్షిప్ మెంటార్షిప్ క్లాసులు, సైకాలజీ పైన మెంటార్షిప్ క్లాసులు ఉంటాయి. మీకు మెంటార్షిప్ క్లాసులు ఎవరైతే రావాలో, ఎవరు ఎవరికైతే కావాలో double nine five nine three seven six nine three six call చేయండి. ఇమ్మీడియట్ గా వాళ్ళు మీకు కావాల్సినటువంటి ప్రొసీజర్ అంతా చెప్తారు. Thank you.